హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా భారతదేశానికి చెందినటువంటి ఒక ప్రసిద్ధ సైంటిస్ట్ మరియు ఇంజనీర్ అయినటువంటి ఆకాశ్ ప్రదీప్ గుప్తా కేవలం 30 సంవత్సరాలకే మరణించడం చాలా చాలా అనుమానాలకే దారితీస్తున్నది. ఎందుకంటే ఇతడు మరణించింది కేవలం 30 సంవత్సరాలకే, అది ఆటోటెక్తో. ఒక భారతీయ యంగ్ శాస్త్రవేత్త ఇలా 30 సంవత్సరాలకే అర్ధాంతరంగా మరణించడం ఏంటని చాలా చాలా మీడియాలు మరియు చాలా మంది ప్రముఖులు వాపోతున్నారు. అసలు ఇతడి మరణం వెనుక ఖచ్చితంగా అమెరికా సిఐఏ పాత్ర ఉంటుందని చాలా మంది చెబుతున్నారు. ఎందుకంటే భారతదేశానికి చెందినటువంటి ఒక ప్రసిద్ధ మిసైల్ శాస్త్రవేత్తను ఇప్పుడు వీరు ఇలా చంపడానికి చాలా చాలా కారణాలే ఉన్నాయి. ఇలా చరిత్ర కనుక ఒకసారి గమనిస్తే మొట్టమొదటిసారిగా భారతదేశానికి చెందినటువంటి ఒక ప్రసిద్ధ అణుశాస్త్రవేత్త అయిన హోమీ జహంగీర్ బాబాను అమెరికానే చంపిన సంగతి మనందరికీ తెలిసిందే. అతడు అప్పట్లో భారతదేశానికి మొట్టమొదటిసారిగా న్యూక్లియర్ టెక్నాలజీని అందించాలని చాలా చాలా ప్రయత్నాలే చేశాడు. ఇక ఒకానొక సమయంలో అన్నిటికీ రెడీ అయ్యి ఆ టైంలో అమెరికాలోని జెనీవాలో జరుగుతున్నటువంటి ఒకానొక మీటింగ్కు హాజరయ్యే టైంలో అతడు ప్రయాణిస్తున్నటువంటి విమానాన్నే పేల్చివేసి అతడితో పాటు ఏకంగా 30 మందిని చంపేసింది ఈ అమెరికా. కేవలం తను సంపాదించుకున్నటువంటి ఈ న్యూక్లియర్ టెక్నాలజీ మరో దేశానికి అందకూడదు అన్న స్వార్థపు ఆలోచనతో ఈ ఒక్క శాస్త్రవేత్తతో పాటు ఏకంగా 30 మందిని అక్కడ మరణించేలా చేసింది ఈ దరిద్రపు అమెరికా. ఇతడే కాకుండా ఆ తర్వాత ఇస్రో అధ్యక్షుడైనటువంటి విక్రమ్ సారాభాయ్ కూడా ఒక హోటల్ రూమ్లో అర్ధాంతరంగా మృతి చెందడం కూడా అప్పట్లో చాలా చాలా అనుమానాలకే దారితీసింది. ఎందుకంటే విక్రమ్ సారాభాయ్ కూడా ఒక గొప్ప శాస్త్ర సాంకేతిక సైంటిస్ట్. అతడు కూడా భారత్ను శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఎన్నో రకాలైనటువంటి విజయపథంలో నడిపించాడు. ఆ తర్వాత 1964లో భారత ప్రధానమంత్రిగా ఉన్నటువంటి లాల్ బహదూర్ శాస్త్రి తాష్కెంట్ ఒప్పందం జరిగినటువంటి కొన్ని గంటల్లోనే అనుమానాస్పదంగా ఏకంగా విదేశమైనటువంటి పాకిస్తాన్లో మరణించడం కూడా అప్పట్లో ఈ సిఐఏ ఇతని మరణానికి కారణమన్న విమర్శలు చాలా చాలానే వచ్చాయి. వీరే కాకుండా భారతదేశానికి చెందిన ప్రసిద్ధ రక్షణ సంస్థలు మరియు డిఫెన్స్ సంస్థలైనటువంటి ఇస్రో, డిఆర్డిఓ మరియు బారక్లో కూడా చాలా చాలా అనుమానాస్పద మరణాలే వెల్లడయ్యాయి. ఇప్పటి వరకు ఈ మూడు సంస్థల్లో దాదాపుగా 1200 మంది శాస్త్రవేత్తలు, ఉద్యోగస్తులు అనుమానాస్పదంగా మృతి చెందడం చాలా చాలా విమర్శలకే తావిస్తున్నది. అసలు ఈ డేటాను ఒకసారి గమనిస్తే ఇప్పటి వరకు ఇస్రోలో పనిచేసేటటువంటి శాస్త్రవేత్తలు మరియు ఉద్యోగస్తులు 687 మంది ఇలా మరణించారు.
ఇక బార్క్లో అయితే 387 మంది ఇలా మరణించడం జరిగింది. ఇక డిఆర్డిఓలో 260 ప్లస్ మరణాలు సంభవించాయి. ఇలా భారతదేశానికి చెందినటువంటి ఒక ప్రసిద్ధ మేధావి వర్గం మరియు సైంటిస్టులు ఇలా అర్ధాంతరంగా మృతి చెందడం మరియు వారి మరణాలకు కారకులు అవ్వడం నిజంగా చాలా చాలా బాధాకరమైన అంశమనే చెప్పాలి. అసలు వీళ్ళను ఇలా చంపడానికి కూడా చాలా చాలా కారణాలే ఉన్నాయి. వీరిలాగానే ఈ మధ్య కాలంలో ఈ ఆకాశ్ ప్రదీప్ గుప్తా అనే ప్రసిద్ధ శాస్త్రవేత్త యువ ఇంజనీర్ను ఇలా అమెరికన్ సిఐఏ ఇలా చేసిందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఎందుకంటే ఇతడు భారతదేశానికి చెందినటువంటి ఒక ప్రసిద్ధ యువ శాస్త్రవేత్త. ఇతడు భవిష్యత్తులో భారత్కు మరిన్ని క్షిపణులు మరియు యుద్ధ పరిశోధన ఆయుధాలను ఇతడు తయారు చేసే అవకాశం ఉంది. ఇలా తయారు చేస్తే ప్రస్తుతం అమెరికా చేస్తున్నటువంటి ఆయుధ వ్యాపారానికి భారత్ గండికొట్టే అవకాశం ఉంది. అంతేకాకుండా అమెరికాను ఎదిరించి మరో అగ్రరాజ్యంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. అందువల్ల అమెరికా తనకు వచ్చినటువంటి టెక్నాలజీ మరియు శక్తిని మరో దేశానికి అందచేయకుండా ఉండేందుకే ఇలా కుయుక్తులు పన్నుతూ మిగతా దేశాలను ఇలా అర్ధాంతరంగా ఇబ్బందులకు గురి చేస్తున్నదని చాలామంది చెబుతున్నారు. చెప్పడం కాదు, అసలు ఇలాగే జరుగుతుందని వాదిస్తున్నారు. ఇలాంటి ఆలోచనతోనే భారతదేశంలో ఉన్నటువంటి మేధావి వర్గం మరియు వివిధ రకాల సైంటిస్టులను తయారు చేయకుండా మరియు ప్రారంభంలోనే విద్యార్థులు కూడా ఈ సైన్స్ రంగంపై రాకుండా ఉండేందుకు ఇలా వారిని భయపెడుతూ ఇలా శాస్త్రవేత్తలు మరియు ఉద్యోగస్తుల మరణాల వల్ల వాళ్ళు కొద్దిగైనా భయపడతారనే ఇలా చేస్తున్నారు అని చాలామంది మేధావుల యొక్క అంచనా. ఇక ప్రధానంగా ఈ యువ శాస్త్రవేత్త మరణానికి కారణాలను ఒకసారి చూస్తే ఇతడు చాలా తక్కువ వయసులోనే అత్యంత మేధాశక్తితో ఇస్రోలో ఒక గొప్ప సైంటిస్ట్ స్థాయికి ఎదిగాడు. ఇతడు కనిపెట్టినటువంటి ఈ brahmos మిసైల్ అనేది భారత్ ఎంతో ఉపయోగకరంగా ఉండేలా మారింది. రీసెంట్గా పాకిస్తాన్తో జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లోనూ ఇది ఎంతగానో భారత సైన్యానికి ఉపయోగపడింది. దీనికి విరుగుడుగా ప్రస్తుతం మన చుట్టూ ఉన్నటువంటి చైనా, పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్ మరియు వివిధ రకాలైనటువంటి దేశాల వద్ద కూడా ఎలాంటి మిసైల్స్ మరియు అడ్డుకునే వ్యవస్థలు లేవు. మరి ఇంతటి గొప్ప మిసైల్ టెక్నాలజీని భారత్కు అందించాడన్న ఒక విధమైన కారణంతో ఇంకా రాబోయే కాలాల్లో ఇంకో గొప్పవి అందిస్తాడు అన్న విధాలైనటువంటి కొన్ని అనుమానాలతో ఇతన్ని చంపేసి ఉంటారని చాలామంది మేధావుల యొక్క అభిప్రాయం. అంతేకాకుండా ఇతడు యంగేజ్లో ఉండడం మూలంగా ఇతడి మూలంగా మరికొంతమంది శాస్త్రవేత్తలుగా మారే అవకాశం ఉందని, రాబోయే కాలంలో తమను ఎక్కడ మించిపోతారు అన్నటువంటి ఒక అసూయతో ఇలా సిఐఏనే చేసిందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
అంతేకాకుండా ఇలా శాస్త్రవేత్తలను మరియు అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులను ఇలా చంపివేస్తే రీసెంట్గా రాబోయే తరంలో వచ్చేటటువంటి విద్యార్థులు ఇలా సైన్స్ రంగాల్లో ప్రవేశించకుండా ఉండేందుకనే, వారిని భయపెట్టేందుకే ఇలా చేస్తున్నారన్న విమర్శలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా మిగతా దేశాల్లో బ్రెయిన్ డ్రెయిన్ అనగా మేధాశక్తితో ఉన్నటువంటి విద్యార్థులను ఆ రంగంలోకి రానివ్వకుండా చేసేందుకే ఇలా అమెరికా తమకు అడ్డుగా ఉన్న దేశాలను తొలగించుకుంటూ తమే ఏకఛత్రాధిపత్యంగా ప్రపంచంలో అగ్రరాజ్యంగా ఉండాలని ఇలా చేస్తుందని చాలా చాలా మంది చెబుతున్నారు. ఏది ఏమైనా తన యొక్క స్వార్థం కోసం ఇలా అమాయకపు దేశాలను మరియు అమాయకపు మనుషులను చంపడం చాలా చాలా బాధాకరమైన అంశం. ఇప్పటి నుండైనా అమెరికా బుద్ధి తెచ్చుకొని ఇలా అనుమానాస్పదంగా శాస్త్రవేత్తలను మరియు మేధావులను చంపడం చాలా చాలా పాపమని గుర్తించి వారి స్వశక్తితోనే ఎదిగేందుకు ప్రయత్నించాలి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.